సాధారణంగా జనాభా గణన గురించి మనం తెలుసుకుంటాం, కానీ ఏనుగుల గణన చేపడుతున్నారు చిత్తూరు జిల్లాకు చెందిన ఫారెస్ట్ అధికారులు. మనతో చిత్తూరు డిఎఫ్ఓ చైతన్య కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు కనుక్కున్నాం. సార్ నమస్కారం. సార్, ఈ ఏనుగుల గణన అంటే ఏంది, ఎలా చేస్తారు సార్?
నమస్కారం అండి. సో ఎలా అయితే మనము జనాభా లెక్కిస్తామో, తర్వాత టైగర్ census అంటాము, అలాగే మనం elephant census కూడా కండక్ట్ చేస్తున్నామండి. సో ఇదంతా వచ్చేసేసి దీనికి South India synchronous elephant estimation 2024 అని చెప్పేసి మనం కండక్ట్ చేస్తున్నాము. ఇందులో భాగంగా మొత్తము 4 రాష్ట్రాలు కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఇందులో భాగస్వామ్యంగా పనిచేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇందులో చూసుకున్నట్టయితే ఈ elephants అనేటివి మైగ్రేటరీ స్పీసీస్, అంటే వలస సంబంధించినటువంటి జంతువులు. ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి అవి మూవ్ అవుతూనే ఉంటాయి. సో అందులో భాగంగానే అందరూ సో ఆల్ 4 స్టేట్స్ ఏవైతే అడ్జాయినింగ్ ఉన్నాయో అవన్నీ కూడా ఒకేసారి చేయాలని చెప్పేసి ఈ ఎక్సర్సైజ్ మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. సో ఇది 3 రోజుల ఎక్సర్సైజ్ అండి. మొదటి రోజు వచ్చేసేసి మనం బ్లాక్ కౌంటింగ్ అంటాము. ఇందులో 15 కిలోమీటర్లు ఒక డివిజన్ అయితే బ్లాక్స్గా డివైడ్ చేసుకొని 15 కిలోమీటర్లు మనం పెరాంబులేట్ చేస్తాము. అందులో భాగంగా డైరెక్ట్ సైటింగ్కి మనం ఎక్కువ ప్రాధాన్యం ఇస్తాం. సో డైరెక్ట్గా ఏనుగులను చూసి వాటికి లెక్కిస్తాము. తర్వాత రెండోది వచ్చేసేసి ట్రాన్సాక్ట్ వాక్ ఉంటుంది. సో అందులో 2 కిలోమీటర్స్ ట్రాన్సాక్ట్ వాక్ పెట్టుకొని ఇండైరెక్ట్ సైటింగ్ అంటే ఏవైతే డ్రంగ్స్ కానీ, పైల్స్ కానీ, లేకపోతే వాటి ఆనవాళ్ళు కానీ అవన్నీ కూడా మనం గుర్తించడం జరుగుతుంది. మూడో రోజు వచ్చేసేసి వాటర్ హోల్ సర్వే, అంటే ఒక వాటర్ బాడీని తీసుకొని అక్కడ మనము మార్నింగ్ 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మనం నిరీక్షించి అక్కడ ఫొటోస్ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ మూడింటిని కూడా సైంటిఫిక్గా మనము క్రోడీకరించి కంపైల్ చేసుకొని అనలైజ్ చేసుకొని ఒక elephant ఎస్టిమేషన్కి మనం అరైవ్ అవుతాము. సో ఇందులో భాగంగానే మనకు Indian Institute of Sciences Bengaluru, తర్వాత కర్ణాటక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఈ కంపైలేషన్ అనాలిసిస్ అంతా కూడా చేస్తుంది. మన అనంతపురం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చిత్తూరు జిల్లా నోడల్గా ఉంది. సో ఈ రాష్ట్రానికి సంబంధించినంతా కూడా మనము కలెక్ట్ చేస్తాము, అనలైజ్ చేస్తాము, అవన్నీ కూడా మనం కర్ణాటక పంపిస్తామండి.
మొత్తం గత ఏడాది ఎన్ని ఉన్నాయి, ఈ ఏడాది ఇప్పుడు దాకా ఎన్ని గుర్తించారు సార్?
సో గత ఏడాది కూడా ఇలాంటి ఎక్సర్సైజే మనం చేస్తున్నాము. సో ఇందులో భాగంగా ముందు సంవత్సరం చూసుకున్నట్టయితే దాదాపు 80 నుంచి 110 దాకా ఒక ఎస్టిమేట్, ఒక అంచనా వరకు మనము కట్టాము చిత్తూరు జిల్లాలో ఉన్నట్టు. అదేవిధంగా మన శేషాచలంలో కూడా elephants ఉన్నాయి, అవి కూడా 30 నుంచి 40 వరకు ఉన్నట్టు మన ప్రాథమిక అంచనా అండి.
ప్రస్తుతానికి మన బార్డర్లు అయిన చిత్తూరులో బార్డర్లు అయిన తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల్లో ఎలాంటి నేచర్లో పెరుగుతున్నాయి సార్? ఎలాంటి వాతావరణంలో అయితే ఎక్కువ ఏనుగులు ఉండేవి?
ముఖ్యంగా ఏనుగులకు వచ్చేసేసి మనం చూసుకున్నట్టయితే వాటి బాడీ నేచర్ చూసుకున్నట్టయితే అవి దాదాపు 250 కేజీల నుంచి 300 కేజీల గ్రాసాన్ని, అది ఫారెస్ట్లో ఉన్నది కావచ్చు, బయట కావచ్చు, ఏదైనా కూడా దానికి తిండి అనేది 250 కిలోల నుంచి 300 కిలోలు కావాల్సి ఉంటుంది ఒక నార్మల్ ఏనుగుకి. అదేవిధంగా దాదాపు 200 నుంచి 300 లీటర్ల నీటిని అది సేవిస్తుంది. సో కాబట్టి వాటికి సంబంధించినంతవరకు వెజిటేషన్ చాలా బాగుంటేనే అవి ఉండే ఆస్కారం ఉంది. సో ముఖ్యంగా మన చిత్తూరు జిల్లా వరకు వచ్చినట్టయితే అడవులు మరీ మనము మాయిస్ట్ డెసిడియస్ కాదు, డ్రై డెసిడియస్ ఫారెస్ట్ ఉన్నాయి. సో ఆకురాల్చు అడవులు ఉన్నాయి, తర్వాత చిన్న చిన్న స్క్రబ్ జంగిల్స్ ఉన్నాయి. సో కాబట్టి దానివల్ల కొంచెం కాన్ఫ్లిక్ట్ ఎక్కువ ఉంటా ఉంది మన ఏరియాలో. సో మోస్ట్లీ ఏంటి అంటే మనకు ఎక్కువగా సాంద్రత ఉన్నది వచ్చేసి కావేరీ పరివాహక ప్రాంతాల్లో, అదేవిధంగా వెస్టర్న్ ఘాట్స్లో ఎక్కడైతే నీటి వనరులు బాగున్నాయో, ఎక్కడైతే వాటికి ఆవాసయోగ్యంగా మంచి చెట్లు చేమలు ఎక్కువ ఉన్నాయో అక్కడ ఎక్కువ ఉన్నాయి. మన దగ్గర వచ్చేసేసి మైగ్రేటరీ స్పీసీస్ అంటే అక్కడ నుంచి అక్కడ పాపులేషన్ ఎక్కువ అయిపోయి అక్కడ నుంచి ఇక్కడ వచ్చే తరహాలో ఉన్నాయి తప్ప ఇక్కడ ఉండేటువంటి elephants తక్కువ.
మన చిత్తూరు జిల్లాకు సంబంధించి ఇప్పటి వరకు ఏనుగుల గుంపులు వచ్చి దాడులు చేస్తున్న పరిస్థితి, ఇప్పటివరకు ఎంత ఈ ఏడాదిలో పంట నష్టం ఎంతవరకు జరిగిండొచ్చు, దానికి మీ ఫారెస్ట్ తరపున ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు సార్?
ముఖ్యంగా ఏమవుతోంది అంటే చిత్తూరు జిల్లాలో ఇంతవరకు ఈ ఏదైతే కాన్ఫ్లిక్ట్, హ్యూమన్ elephant కాన్ఫ్లిక్ట్ అనేది కేవలం కుప్పంలోను పలమనేరు వరకు పరిమితం అయ్యేది. కానీ వాటి సాంద్రత సంఖ్య పెరుగుతుండే కొద్దీ అవి కొత్త కొత్త ప్రదేశాలకు కూడా వెళ్ళడం జరుగుతూ ఉంది. అంటే మనము పుంగనూరు ఏరియాలో రావడం జరుగుతూ ఉంది, చౌడేపల్లి, సోమల, తర్వాత ఇలాంటి ఏరియాస్లో రావడం జరుగుతుంది, ఐరాలకు వెళ్తున్నాయి. అదేవిధంగా ఎప్పుడు చూడని విధంగా రొంపిచెర్ల, పులిచెర్ల, మంగళంపేట ఏరియాలో కూడా ఈ ఏనుగులు అక్కడ వెళ్తుండడం వల్ల కొంచెం కొత్త ఏరియాస్లో క్రాప్ డ్యామేజ్ ఎక్కువ జరుగుతూ ఉంది. అక్కడ ప్రజలు కూడా ఏంటంటే కొత్తగా చూడడం వల్ల కొంచెం కాన్ఫ్లిక్ట్ ఎక్కువ అవుతూ ఉంది. దానివల్ల ప్రాణ నష్టం కూడా జరిగిన సందర్భాలు మనం లాస్ట్ 1 ఇయర్లో చూసాము. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే గడిచిన ఏడాది దాదాపు 1,18,00,000 రూపాయల పంట నష్టం జరిగినట్టు మనము అంచనా వేశాము. అదే ప్రభుత్వానికి విన్నవించాము. ముఖ్యంగా ఏమవుతుంది అంటే మన అటవీ శాఖ మంత్రి గారు కూడా ఈ చిత్తూరు జిల్లా వాస్తవ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన ప్రత్యేక కృషి వల్ల దాదాపు 1,18,00,000 రూపాయలు మనం ప్రజలకి ఇమీడియట్గా మనము ఇవ్వగలిగాము. సో ఈ విధంగా బాగా చేశాము.
అటవీలో ఉండే ఏనుగులు బయట ప్రాంతాలకు రావడం వల్ల ప్రమాదాలకు గురవుతూ చనిపోయిన పరిస్థితి, ఏనుగులతో పాటు రైతులు కానీ చనిపోతున్నారు. దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే అవి బాగుంటాయి సార్?
ముఖ్యంగా ఏనుగుల ఏనుగుల గురించి అవగాహన అనేటువంటిది ప్రజల్లో ఉండాలి. ఏవైతే అటవీ ప్రాంతాల పక్కన నివసిస్తున్న గ్రామాల్లో ఉన్న ప్రజలకి మేము ఎప్పుడు కూడా అవేర్నెస్ ఇవన్నీ కూడా కలిగించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అటవీ శాఖ అండ్ ప్రభుత్వ ఉద్దేశం ఏంటి అంటే ప్రాణ నష్టం జరగకుండా కాపాడుకోవాలి ప్రజలు అనేది మా మెయిన్ ఉద్దేశం. ఏవైనా కానీ పంట నష్టము అరాకొరా జరుగున్నా కూడా వాటికి వెంటనే క్రాప్ కాంపెన్సేషన్ కూడా మనం పే చేస్తూ ఉన్నాం. కానీ ఒక ప్రాణం పోతే మళ్ళీ రాదని చెప్పేసి మేము ఎక్కువ ప్రాణ నష్టం జరగకుండా చేయడానికి మేము చేస్తూ ఉన్నాం, చర్యలు చేపడుతున్నాం. ఇందులో భాగంగానే దాదాపు 210 కిలోమీటర్ల elephant ప్రూఫ్ ట్రెంచ్ తవ్వున్నాము. కానీ అక్కడక్కడ కొండలు ఇవన్నీ అడ్డు రావడం వల్ల ఆ ట్రెంచ్ అనేది డీప్గా వెళ్ళదన్నమాట. అలాంటి ప్లేసెస్ చోట్ల మనము solar tentacle hanging solar fence అని చెప్పేసి ఒక కొత్త హ్యాంగింగ్ ఫెన్స్ మోడల్ ఒకటి మనం ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటు elephant కుమ్కి ఆపరేషన్స్ మీరు చూస్తున్నారు. లాస్ట్ ఆగస్ట్లో ఒక ఏనుగుని క్యాప్చర్ చేయడానికి మనము కుమ్కి ఆపరేషన్స్ కూడా చేస్తూ ఉన్నాము. elephants ని యూజ్ చేసి, కుమ్కీస్ని యూజ్ చేసి ఏనుగుల్ని మనము ఫారెస్ట్లో ఉంచడానికి కూడా ట్రై చేస్తూ ఉన్నాము. ఇలా ఒకటి కాదు, దాదాపు మల్టీ ప్రాంగ్డ్ అప్రోచ్లో మనము ఈ ప్రజల్ని తర్వాత ఏనుగుల్ని కాపాడడానికి సాయశక్తులా మనం ప్రయత్నిస్తూ ఉన్నామండి.
పంట పొలాలకు సంబంధించి ఏనుగులు చాలా వరకు మృతి చెందుతున్నాయి. విద్యుత్ వైర్లు రైతులు పెట్టుకుండొచ్చు, లేదంటే కొంతమంది వేటగాళ్ళు పెట్టి దాని ప్రమాదాలకు గురవుతున్నాయి. అలాంటి వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు సార్?
ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే దాదాపు 80% ఏనుగుల మృతి, ఏనుగుల మరణాలు అనేటువంటివి కేవలం ఎలక్ట్రిక్యూషన్ వల్ల. అంటే కరెంట్ అనేది చాలా పెద్ద ప్రమాదకారి ఏనుగులకి. సో ఏమవుతున్నాయంటే ఆ వైర్లు అనేటువంటివి కింద నేలకు దగ్గరగా ఉండడం ఒకటి, ట్రాన్స్ఫార్మర్లు అనేటువంటివి కింద ఉండడం ఒకటి, తర్వాత భూమిలో కూడా కొన్ని వైర్లు ఉండడం లాంటివి, తర్వాత ఈ వేటగాళ్ళు కొంతమంది ఉచ్చులు పెడుతుంటారు అడవి పందుల కోసం, తర్వాత ఇతర మృగాల కోసం. దానిలో ఒకసారి ఈ ఏనుగులు వచ్చేసేసి చనిపోవడం జరుగుతూ ఉంది. సో ఇందులో భాగంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో మేము జాయింట్గా పనిచేస్తూ ఉన్నాము. తర్వాత జాయింట్ సర్వే చేస్తూ ఉన్నాము. జాయింట్ సర్వే చేసి ఎక్కడెక్కడైతే సాగింగ్ లైన్స్ ఉంటాయో, తర్వాత ఎక్కడెక్కడైతే ట్రాన్స్ఫార్మర్స్ తక్కువ హైట్లో ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి వాటి హైట్ పెంచడానికి మేము ప్రయత్నిస్తూ ఉన్నాము. సో దాదాపు చాలా వరకు ఒక 20-30% వరకు ఇక్కడ జరిగి ఉన్నది పలమనేరులో. ఇంకా చాలా జరగాల్సి ఉంది, దాన్ని కూడా మేము కృషి చేస్తాము చేయాలని చెప్పేసి.
ఇప్పుడు దాకా ఏనుగుల రక్షణ కోసం ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ప్రజలకి ఏం చెప్తే జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంది సార్?
ముఖ్యంగా వచ్చేసేసి ఏనుగుల్ని తర్వాత ప్రజల్ని ఆ కాన్ఫ్లిక్ట్ తగ్గించడానికి వచ్చేసేసి మనం బేస్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు మన జిల్లాలో 100 మంది దాకా ఈ elephant ట్రాకర్స్ కింద లేకపోతే బేస్ క్యాంప్ వాచెస్ కింద మనం ఎంగేజ్ చేస్తున్నాము. సో వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆ elephant మూమెంట్ని ట్రాక్ చేయడము, తర్వాత ప్రజలకి ఆ సమాచారాన్ని చేరవేసి ప్రజలను ఆ ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవడం. అదేవిధంగా ఎప్పుడైతే కానీ ఈ elephants జనావాసాలకు వచ్చినప్పుడు వాటిని మళ్ళీ బ్యాక్ డ్రైవ్ చేసేయడానికి కూడా మేము తగు ట్రైనింగ్స్ ఇచ్చాము, కెపాసిటీ బిల్డ్ చేసాము, తర్వాత ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ పెట్టాము. సో వీటి ద్వారా తర్వాత అప్పుడప్పుడు కుమ్కి ఆపరేషన్స్ కూడా చేసుకొని వాటిని రిజర్వ్ ఫారెస్ట్లోనే ఉంచడానికి మేము ఎక్కువ ప్రయత్నిస్తూ ఉన్నాము. సో ఈ ఒక్కటి కాదు, అంటే మనం తీసుకున్న చర్యలు ఏంటి అంటే కేవలం ఒక డైరెక్షన్లో కాకుండా సో ప్రజల్ని ఇన్వాల్వ్ చేస్తూ, పార్టిసిపేషన్ చేస్తూ, తర్వాత టెక్నాలజీ వాడుతూ, సో అదేవిధంగా మనము ట్రెడిషనల్ వేస్ని కూడా యూస్ చేసుకుంటూ చిల్లీ పౌడర్ కానీ మిగతా కానీ సో రకరకాలుగా మనం అన్నీ కూడా ఈ ఏనుగులను కట్టడి చేయడానికి మనము ప్రయత్నిస్తూ ఉన్నాం.
ఒక అడవిలో ఉండే ఏనుగులు పంట పొలాలకు వచ్చిన తర్వాత రైతులు శబ్దాలు చేయడం, టపాసులు కాల్చడం ఇలాంటివి చేస్తుంటారు. ఫారెస్ట్ అధికారుల తరపున అలాంటివి చేయడం మంచిదంటారా, లేదంటే ఏం చేస్తే ఏనుగులు మళ్లించే అవకాశం ఉంది మళ్ళీ తిరిగి అడవిలోకి?
సో ముఖ్యంగా ఏనుగులు ఒకసారి రెవెన్యూ ఏరియాలో మన పంట పొలంలోకి వచ్చినప్పుడు ముఖ్యంగా చేయాల్సింది ఏంటి అంటే, ఒక పంట పొలము దాని మీద దాడి జరిగినప్పుడు అది ఆ తిండి కోసమే వస్తుంది మ్యాక్సిమం. సో ఏదైతే అది ఆల్రెడీ దానిలో పాదుకలు అవన్నీ పెట్టుందో దాన్ని కాసేపు మనం దాన్ని అబ్జర్వ్ చేయాలి. దాన్ని అనవసరంగా ఎక్కువ బెదిరగొట్టడము, తర్వాత సౌండ్ చేయడం వల్ల అది ఇంకా ఎక్కువ క్రాప్ డ్యామేజ్ చేసే ఆస్కారం ఉంది. సో కాబట్టి ఎలాగో మనం క్రాప్ కాంపెన్సేషన్ ఇస్తాం కాబట్టి అక్కడే ఉండాలి. తర్వాత వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ కానీ మనకు కానీ కాల్ చేసినట్టయితే ట్రాకర్స్ వెళ్ళేసేసి వాటిని ఎలా అడవిలోకి మళ్ళించాలనేది ఒక సైంటిఫిక్ మేనర్లో ఆ చర్యలు చేయడం జరుగుతుందండి. సో ఎవరు కూడా రైతులు కానీ మిగతా వాళ్ళు కానీ అన్లెస్ డెసిగ్నేటెడ్ కాకపోతే మీరు దాన్ని మీ చేతుల్లో తీసుకోకండి అని చెప్పేసి నేను వాళ్ళందరికీ కూడా విన్నవిస్తాను.
చివరగా ఈ ఫారెస్ట్కి సంబంధించి స్మగ్లర్లు, రెడ్ శాండల్ స్మగ్లర్లు కావచ్చు, ఇతర వన్యప్రాణ మృగాలను వేటాడే వాళ్ళు కావచ్చు, వాళ్ళ వల్ల ఎక్కువ శాతం అటవీ ప్రాంతం నుంచి బయట వచ్చేస్తున్నాయని చెప్పి కొంతమంది చెప్తున్నారు పరిస్థితి. అది వాస్తవం అంటారా సార్?
సో ముఖ్యంగా వచ్చేసేసి మన కౌండిన్యా కానీ elephants ఎక్కడైతే ఉన్నాయో అక్కడ రెడ్ శాండర్ అనేది లేదు. అంటే శేషాచలంలో ఏమో ఉంది కానీ అక్కడ దాని గురించి నాకు తెలియదు, కానీ ఇక్కడైతే రెడ్ శాండర్ అనేటువంటి లేదు. తర్వాత వన్యమృగాలను వేటాడడం అనేది కూడా చాలా వరకు అరికడుతున్నాము, స్టెప్స్ తీసుకుంటున్నాము. సో ముఖ్యంగా ఏనుగులు బయటకు వచ్చేది తిండి కోసము, తర్వాత వాటర్, నీటి కోసము. సో ఏవైతే పంట పొలాల్లో వరి, టమోటా, చెరకు, తర్వాత ఫారం గడ్డి ఇట్లాంటివన్నీ ఉన్నాయో వాటికి ఏంటంటే చాలా ఈజీ ఫుడ్ అనమాట. అంతా ఒకే దగ్గర కుప్పపోసుంటాం. అదే అడవిలో అంటే ఒక దాదాపు ఒక 10 కిలోమీటర్లు దొరికేది ఇక్కడ కేవలం ఒక ఎకరాలు దొరికేస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి elephants ఎక్కువ ఈ పంట పొలాల మీదకి వస్తాయి తప్ప ఇతర కారణాలు కాదని నా అభిప్రాయం.